ఈ హాలాహల భక్షణ కథని తీసుకొచ్చి ఎవరైనా మళ్ళీ ఒకసారి వ్రాసుకున్నా హాలాహల భక్షణ కథని ఒక్కసారి విన్నా అటువంటి వారి జోలికి పావులు తేళ్లు జిర్రులు తమంత తాము రావు హాహల భక్షణ కథ అంత గొప్పది నీలకంఠ రుద్రుడు శ్రీకంఠుడు అంటారు ఆయన్ని శ్రీ అంటే ఐశ్వర్యం ఈ లోకానికంతటికీ కూడా కంఠం ఉన్న పరమాత్మని దర్శనం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది ఒక్కసారి హాలాహల భక్షణ కథ వింటే చాలు అందరికీ కావలసిన అన్ని ఈప్సితములను పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు ఆయన వినా కష్టాన్ని తీర్చగలిగిన వాడు ఒకడు లోకానికంతటికీ కష్టం రానివ్వండి ఆయన ఒక్కడే అది తీర్చేవాడు ఒకనుకొకప్పుడు లోకానికంతటి కష్టం వచ్చింది ఎప్పుడొచ్చింది ఇద్దరు కలిసి వెళ్లి క్షీరసాగర మధనం చేశారు అమృతం దొరకాలి అని క్షీరసాగర మధనం చేస్తే ఎంత చప్పుడు వచ్చింది అంటేటా మందర పర్వతాన్ని దిగి దింపి వాసుకుని చుట్టి ఆ పాలసముద్రాన్ని చిలుకుతుంటే ధ్యాన్ ఉన్న చతుర్ముఖ బ్రహ్మగారు లేచి అప్పాల లోపల అప్పటికప్పటికి మందరాగము తిరుగన్ చప్పుడు నిండెల జండము చెప్పిడిదే మధుని చెవులు చిందరగొనియన్ ఆలోల జలధిలోపల నాలో అవనీనాథ ఆ పాలసముద్రాన్ని చిరుకుతుంటే వచ్చిన చప్పుడికి రెండు చెవులు మూసుకొని బ్రహ్మగారు తామర పువ్వులోంచి లేచి అబ్బా ఏమిటి రా చప్పుడు అంత ధ్వని అని అడిగట్టారు పాలసముద్రాన్ని చిలుకుతున్నారు అమృతోత్పాదనం చేస్తున్నారన్నారు అమృతం రాలేదు లేదు హాలాహలం వచ్చింది అది అరణ్యాల మీదకి విడితే అరణ్యాలు కాలిపోయి సముద్రం మీద కడితే సముద్రాలు ఇంకిపోయి నదుల మించి విడితే నదులన్నీ ఆవిరైపోయి పట్టణాల మీద కడితే పట్టణాలు ధ్వంసమైపోయాయి ఇప్పటి వరకు అమృతం కోసం అని చెప్పి హాలాహలాన్ని ఉత్పాదనం చెయ్యాలని క్షీరసాగర మధనం చేస్తున్నటువంటి ఈ దేవదానవులందరూ కూడా తమ తమను తాము రక్షించుకోవడానికి వేరొక మార్గం తెలియక గబగబా పరిగెత్తుకుంటూ శని కైలాసముదొచ్చి శంకర నివాసద్వారముంజేరి ఈశని దవ్వారిక లడ్డుపడ్డ దొచ్చి కుయ్యో ముర్రో విను మాలింపము చిత్తగింపు దయన్ వీక్షింపుమన్ శంభుజాన ముఖ్యుల్ కని రక్తరక్షణ కళా సంరంభునిన్ శంభుని అర్థరక్షణ కళా సంరంభుని ఎవరైనా ఆపదలో ఉండి బాధతో ఉండి శంకరా రక్షించమని పిలిచినంత మాత్రం చేత పరిగెత్తుకొచ్చి రక్షించేటటువంటి పరమదయాలు అయినటువంటి పరమశివుని యొక్క నివాస స్థానమైన కైలాస పర్వతం దగ్గరికి పరిగెత్తి వాళ్ళందరూ లోపలికి వెళ్లబోతుంటే పార్వతీదేవితో కలిసి ఏకాంత వాసంలో ఉన్న పరమశివ దర్శనం చేయడానికి యోగ్యమైన కాలం కాదని అక్కడ ఉన్న ద్వారపాలకులు శూలాలు అడ్డుపెట్టి దేవతల్ని కూడా లోపలికి పంపించకపోతే వాళ్ళు బయట నుంచి పెద్ద ప్రార్థన చేసి శివా శివా రక్షించండి లోపల ఉన్నవాడు గబగబా వచ్చాడు ఏవిరా ఏమిరా వచ్చిందని అడిగాడు భూ భూతాత్మ భూతీశ భూతభావన భావన రూప దేవ మహాదేవ దేవవంద్య ఈ లోకములకెల్లా ఈశ్వరుండవు నీవు బంధమోక్షములకు ప్రభుడ నీవు ఆర్త శరుగండ గురుండవు నిన్ను కోరి భజితులు కుశలమతులు సకల స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాంశ శక్తియుతుడ వీవు శబ్ద యోనివీ ఊ జగదాంతరత్మీవు ప్రాణమరయ అఖిలములకు ఈశ్వర మీరే బ్రహ్మ మీరే విష్ణువు మీరే శివుడు మీరే సమస్త శబ్దములకు యోని అటువంటి మహానుభావుడివి సమస్త శక్తులు నిన్ను ఆశ్రయించి ఉంటాయి ఈ జగత్ ఉత్పత్తి చేసినా నిలబెట్టినా ప్రళయం సృష్టించినా నీ వల్లనే సాధ్యం ఆపద కలిగింది ఆ హాలాహలం తరువుకొచ్చేస్తోంది భయపడి పరిగెత్తుకొచ్చాం శంకర మీరు తెప్ప ఎవరు కాపాడతారు కాపాడండి అని అసలు శివ స్వరూపం అంటే ఎలా ఉంటుందో చెప్పారు దేవతలప్పుడు అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు రసల జలేషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు శలిలంబు జటరంబు జలధులు చదలు శిరము సర్వౌషులు రోమచేయుము శల్యంబులద్రులు మానస అమృతకరుం చందములు ధాతువులు ధర్మసమి సరసత్వమై ఈశ్వర మీరు అరవై మూడు లీలామూర్తులు గ్రహించారు కాబట్టి కట్టెదుట ఒక రూపంతో కనపడతారు అసలు మీ రూపం అగ్ని ముఖంబు అగ్ని నీ యొక్క ముఖం అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ పరమేశ్వర పరమేశ్వర స్వరూపానికి ఆ పరాపరాత్మకమే నీ యొక్క ఆత్మ పరాపరాత్మకమాత్మ కాలం బుగతి పరమశివుడు నడుస్తున్నప్పుడు ఆయన కాలు తీసి కాలు వేస్తే కాలం కాబట్టి పరాపరాత్మకమాత్మ కాలం బుగతి రత్నగర్భ పదము ఈ భూమి అంతా కూడా ఆయన పాదపీఠం ఆయన పాదం పెట్టుకునేటటువంటి పీఠం రత్నగర్భ పదము శ్వసనంబుని యూర్పు వాయు అంతా కూడా ఆయన నాసాపుటముల నుంచి పైకొస్తూ ఉంటుంది ఆయన విడిచిపెట్టిన ఊపిరే వాయువై తిరుగుతుంది ఈ లోకానికి అంతటి వాయువు ఎక్కడి నుంచి అందుతోంది అంటే పక్కన ఉన్న మహాకాళేశ్వర క్షేత్రంలో ఉన్నటువంటి ముక్తీశ్వర లింగానికి ఉన్నటువంటి రెండు నుంచి వాయువు బయటికి వస్తూ ఉంటుంది అందుకే అభిషేకం చేసినప్పుడు ఆ పాత్ర మీద పోస్తే జలాలు ఇలా వెళ్లి ఆ ముక్కు కన్నాల్లో పడితే ముక్కు కన్నాల్లోకి వెళ్ళినటువంటి అభిషేక జలాలు గోదావరి నిధిలోకి వెళ్ళిపోతాయి ఎలా వెళ్ళిపోతాయో ఎవ్వరికీ తెలియదు కాబట్టి మహానుభావ అగ్నిముఖంబు పరాపరాత్మ కమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వశనంబు యూర్పు రసన జలేషుండు సమస్తమైనటువంటి జలములు నీ నాలుక రసన జలేషుండు ఇలా చందములు ధాతువులు చెప్పవలసిన అవసరమే ఉంది ఇంకా ఆయన శరీరమే ఆయన చర్మమే వేదాలు శాస్త్రాలు అన్నీ నీ యొక్క రూపమే నీ ఐదు ముఖాలే సమస్తమైనటువంటి ఉపనిషత్తులు అటువంటి స్వరూపం కలిగినటువంటి ఓ పరమేశ్వర నువ్వు తప్ప ఎవరు ఈ హలాహలాన్ని నిగ్రహించి మమ్మల్ని కాపాడగలరు కాబట్టి నువ్వు పుచ్చుకో లంపటము నివారింపను సంపద కృప సంపాదింపను సంపాదింపన్ సంపెడి వారివధింపను సంపారగ నీకి చెల్లు సోమార్థధరా లంపటము నివారింపను ఎవరికైనా సరే లంపటం వదిలిపోవాలంటే లంపటం అంటే అక్కర్లేకుండా నిత్తికెక్కించుకోవడం కర్తవ్యము అని ఒకటి ఉంటుంది నాకు ఒక కొడుకు కూతురు ఉన్నారనుకోండి నా కొడుక్కి పెళ్లి చేసేసాను నా కూతురికి పెళ్లి చేసేసాను అయిపోయింది నా కర్తవ్యం ఇంకా నేను భగవంతుని ఎందు మనసు పెట్టుకోవాలి అలా కాకుండా ఇంకా నా మనవడు నా ముని మనవడు వాళ్ళకు కూడా చదువు వాళ్ళకు కూడా డబ్బు అక్కర్లేకుండా పెచ్చబట్టి తిరిగాని అనుకోండి నీటి అడుగు నుంచి మొసలు వస్తుంది ఒక వచ్చి కాలం పట్టుకుంటే వీడు కాదు నీకు రక్షకులు నువ్వు చెప్పకుండా వదిలిపెట్టేసుకున్నావే కాలం భగవన్నామని చెప్పకుండా అది దుర్వినియోగం అయిపోయింది నీకు రక్షకులు ఉండరు తిరిగి ఎక్కువగా కాబట్టి ఈశ్వర మీ నామం పలికి మిమ్మల్ని అనుగ్రహాన్ని ఎవడు పొందాడో వాడు లంపటాన్ని నుదులుకుంటాడు లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్ సంపద రావాలి అంటే పరమశివ అనుగ్రహం జయము కలగాలంటే పరమశివుని యొక్క అనుగ్రహం సంపద కృప జయము సంపాదింపన్ సంపిడివారి వారి వధింపను చంపేవాడిని చంపాలంటే నీకే సాధ్యం నమధర్మరాజు గారు చంపేవాడు ఆయన్ని చంపినవాడు పరమశివుడు ఒకడే చంపెడి వారి వధింపను సొంపారగ నీక చల్లు సోమార్ధ నీకొక్కడికే చెల్లింది శుక్ల పక్షమున ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖలు కిరీటంలో ధరించేటటువంటి లక్షణం అన్నవో పరమశివ నువ్వు ఒక్కడివి మాత్రమే కాపాడగలవు సకల ప్రపంచ గురుబర నిర్వాహకుడు నిన్ను చేరి పొగడ జలజ భవాదులకు సాధ్యమే ఈ సమస్త ప్రపంచాన్ని నిర్వహించేటటువంటి గురించి స్తోత్రం చేయడానికి చతుర్ముఖ బ్రహ్మగారికి శ్రీ మహావిష్ణువుకే సాధ్యం కాదు శంకరా ఇంక మేమెక్కడ స్తోత్రం చేస్తాం బాహుశక్తి సురాసురుల్ జని అప్పాలవిల్లి మధింప ఏరి కలంఘమై హలాహలం భుజనించే చిచ్చులాగమంగొని ప్రాణి సందోహము బ్రతగించవే దొంగిలింపగర మా అందరికీ అమృతం తాగడానికి అవకాశం ఇచ్చి పుట్టినప్పటి నుంచి శరీరం వదిలే వరకు ముప్పై ఏళ్ల వయస్సు లోపలే ఉండేటట్టుగా యవ్వనాన్ని ఇచ్చినా దేవతలమైనటువంటి మేమందరం ఇంకా కోరికలు పుట్టి అమృతం తాగి శరీరం పడిపోకూడదని క్షీరసాగర మధనం చేశాం క్షీరసాగర మధనం చేస్తే అమృతం రాలేదు హాలాహలం వచ్చింది శంకరాది లోకాల్ని కాల్చేస్తోంది కాబట్టి దయచేసి దాన్ని మీరు కుచ్చేసుకోండి అని అడిగారు అడిగితే ఆయన గబగబా లోపలికి వెళ్ళాడు పార్వతీదేవి కూర్చుని వెళ్ళి అది శంకరుని యొక్క దయా అంటే దాని జోలికి వెళ్ళక్కర్లేదు అదే చంపేస్తోంది అందరినీ దగ్గరికి వస్తే అలాంటి హాలాహలం నేను పుచ్చుకుంటానని పార్వతీదేవికి నక్ష చెప్పడానికి వెళ్ళి ఓ పార్వతి కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషపు వేడి మీ ప్రభవయ్యుంటుట ఆకుల ఆర్తుల ఆపద గెంటించుట దాని ఫలము దానం కీర్తి మృగాక్షి తల్లిదండ్రులం లోకాలకి పార్వతీ పరమేశ్వరులం మన ఇద్దరం ఉన్నాం బిడ్డలు చూడు హాలాహలం పుట్టిందని లోకాల్ని కాల్చేస్తోందని ఎంత బెంగ పెట్టుకుని ఎంత బాధపడి ఎంత భయంతో ఎలా రూస్తున్నారో వాళ్ళని రక్షించద్దు మరి తండ్రినై ఇంత శక్తి ఉన్నందుకు కాపాడకపోతే ఎలా అందుకని నేను హాలాహలం పుచ్చుకుంటాను పార్వతి అయినా నీకొకటి చెప్పన పరహితము చేయునెవ్వడు పరమహితుండకును భూత పంచకమునకు పరహితమే పరమధర్మము పరహితునకు నిదురులేదు పర్వేందుకి పరులకు ఉపకారం చెయ్యాలని ఎవరు కోరుకుంటాడో అలాంటి వాడి పట్ల పంచభూతములు కూడా ఉపకారం చేస్తాయి పరులకు ఉపకారం చేయడం కన్నా లోకంలో ఇంకో గొప్ప ధర్మం ఎక్కడుంది పార్వతి అందుకని పది మందికి నేను ఉపకారం చెయ్యొద్దు అందుకని హాలాహలం ఇచ్చేసుకుంటాను ఇంకొక మాట చెప్పనా హరిమది ఆనందించిన హరినాక్షి హరియుని జగములు మెచ్చక గరళము వారించు టప్పు కమలదలాక్షి మీ అన్నగారు ఉన్నాడే శ్రీ మహావిష్ణువు నారాయణి అన్న నారాయణ నీ అన్నగారు శ్రీ మహావిష్ణువు స్థితికర్త లోకములను కాపాడాలి ఈ హవాహలం అన్నిటినీ కాల్చేస్తుంటే ఆయన కూడా పరిగెత్తుకొచ్చాడు బావగారు బాగుంటుందా నేను ఈ లోకాల్ని కాపాడితే స్థితికర్త అయిన విష్ణువు సంతోషిస్తారు ఎక్కడున్నాయి శివకేశవ భేధాలు అర్థం లేక ఎవరో సృష్టించినవి తప్ప కాబట్టి హరిమది ఆనందించిన హరినక్షి జగంబులల్ల హరియుని హరియును జగములు మెచ్చక గరళము వారించుటప్పు కమల కళాక్షి కాబట్టి నేను ఆ హలాహలాన్ని పుచ్చేసుకుని మింగేస్తే మీ అమ్మాయి సంతోషిస్తాడు కాబట్టి ఆ హలాహలం పుచ్చుకుంటాను ఒకవేళ నేను హాలాహలం పుచ్చుకుంటే ఏమైనా అయిపోతుందేమో అనుకుంటున్నావా శిక్షింతు హాలాహలమును రక్షింతును ప్రాణికోట్ల మధుర సముక్రియన్ ఆ భక్షింతు హలాహలమును రక్షింతును ప్రాణికోట్ల నేను ఈ ప్రాణికోట్లనన్నిటినీ రక్షణ చేస్తాను ఈ హాలాహలాన్ని ఏదో మధుర పలం చిన్న ద్రాక్ష పండు నోట్లో పడేసుకున్నట్లు మింగేస్తాను కాబట్టి నువ్వేం బెంగ పెట్టుకోకు పార్వతి అన్నాడు అని హాలాహలం పుచ్చుకోవడానికి సిద్ధపడితే అన్ని విందిట ఆ తల్లి ఓ చిన్న చిరునవ్వు నవ్వింది నవ్వి ఆవిడని మీ ఇష్టం ఎలాగా చెయ్యాలనుకుంటే అలా చెయ్యింది ఇది విన్నాడు భాగవతం చెప్తున్నప్పుడు పరీక్షిత్ గుండెలు బాధేసుకుని అడిగాడు అయ్యోయ్యో లోకంలో భర్త ఎంత వ్యసనపరుడైనా కూడా భార్య పది కాలాలు భర్త బతికుండాలని కోరుకుంటుంది తన పసుపు కుంకాలు నిలబడాలని కోరుకుంటుంది కదా అలా నిలబడాలని కోరుకోవలసిన దాంట్లో మొదటిది పార్వతీదేవి కదా అటువంటి తల్లి హాలాహలం జోలికిడితే అందరూ చచ్చిపోతున్నారని తెలిసి పరమశివుడిని ఆలాహలం పుచ్చుకోమని అలా పంపిందాయా అలా పంపచ్చా భార్య ఆవిడ ఎందుకు పంపిందని అడిగాడు అడిగితే శుఖబ్రహ్మన్నారు బ్రింగిడివాడు విభుండని బ్రింగిడిది యు గరళమని యులని ప్రజకు మృంగమని సర్వమంగళ మంగళసూత్రము అంత వినదో ఆ తల్లి మింగుతున్నవాడు భర్తని తెలుసు మింగుతున్నది గరళము హావాహలమని తెలుసు అయినా మింగమంది ఎందుకు మింగమందో తెలుసా నా మంగళ మంగళసూత్రం ఉండగా పరమేశ్వరుడికి ఎందుకు ఇబ్బంది కలుగుతుంది అనుకున్నాను ఎందుకని అంటే భర్త భార్య మెడలో మంగళసూత్రం కడుతూ కడుతూ చెప్తాడు ఈ మంగళసూత్రము నీ మెడలో ఎంత కాలం ఉంటుందో అంతకాలము నేనున్నానని గుర్తు పరమశివు మామూలుగా ఆడపిల్లకి పెళ్లి చేసి మంగళసూత్రం కట్టిస్తేనే సర్వమంగళా దేవతని ఆవాహన చేస్తాం అందులోకి పార్వతీదేవికి సర్వమంగళ అని పేరు సర్వమంగళ అన్న పేరుతో అమ్మవారిని ఆవాహన చేస్తాం ఏం మంగళసూత్రాన్ని తీసుకొచ్చి చేతికి కట్టకూడదా కడుపుకి కట్టకూడదా కాలి కట్టకూడదా మెడ మీద కడతారు ఎందుకు కడతారంటే ఇక్కడ పర పార్వతీ పరమేశ్వరుల పాద ద్వందం ఉంటుంది ఆ పాద పాదద్వందం మీద మూడు ముడులు తగిలితే ఎప్పటికీ కూడా ఆ భర్త చిరాయుర్దాయంతో చక్కగా సంతోషంగా ఉంటాడు భర్త చేతిలో వెళ్ళిపోవాలని కోరుకుంటుంది తప్ప ఏ ఆడది ఇంకొక రకంగా కోరుకోదు కాబట్టి పసుపు కుంకాలు నిలబడడానికి ఆవిడికి తన మంగళ సూత్రంతో శివుణ్ణి ఎలా రక్షించుకుందో అలా అమ్మ నా భక్తని రక్షించమని చెప్పి ఏ పెళ్లి మంటపంలో ఉన్న ఏ ఆడది అంతా ఉపాసన చేసిందో లేచి మంగళసూత్రాల్ని కళ్ళకత్తుకుంటోందోనని అందరి కుట్టుకల్లో మంగళసూత్రాన్ని పెట్టి తీసుకొస్తారు పెద్దలైనటువంటి వారు ఉపాసనాపరులైనటువంటి వారు పరమ భక్తి తత్పరులైనటువంటి వాళ్ళు పెళ్లి మంటపంలో ఉంటే వారి దగ్గరికి తీసుకెళ్లి మంగళసూత్రం మీద ఒకసారి చెయ్యి వేయిస్తారు వేయించి తీసుకొచ్చి అప్పుడు ఆడపిల్లమెళ్ళో మంగళసూత్రం కడతారు కడితే భర్త బతికి ఉండడమే కాదు అనుకూల దాంపత్యం సిద్ధిస్తుంది ఎందుకు సిద్ధీస్తుందో తెలుసా ఈ పైన తల ఉంటుంది ఈ క్రింద శరీరం ఉంటుంది ఈ క్రింద ఉన్న శరీరానికి ఏదైనా బాధ కలిగిందనుకోండి తలకి చెప్పుకుంటాయి వెంటనే ఈ శరీర బాధని తల ఆజ్ఞ ఇచ్చి ఉపశమింప చేస్తుంది నేను ఇక్కడ ఇలా ఉపన్యాసం చెప్తుంటే నా కాలు వెనక ఏదో పురుగు కుడుతోంది అనుకోండి ఆ చర్మం వెంటనే చెప్పుకుంటుందయ్యా ఇక్కడ ఏదో పురుగు కొరికేస్తోంది అని చెప్పుకుంటుంది ఉపన్యాసం చెప్పడానికి కావలసినటువంటి భావాలని అందిస్తూనే ఈ కాలిని రక్షించడానికి వెంటనే మెదడు ఆజ్ఞయిస్తుంది ఓ ఎడంకాల నువ్వు గుంభనంగా పంచచాటు నుంచి వెనక్కి వెళ్లి కుడిపాదం వెనక ఒకసారి వేళ్లతో రుద్దు ఆ పురుగు పడిపోతుంది అక్కడి నుంచి అని చెప్తుంది ఈ శరీరం ఈ పాదం ఇక్కడి నుంచి తలకి చెప్పుకుంటే తల వెంటనే గుంభనంగా ఎలా రక్షించుకుందో అలా రెండిటికీ మధ్య కలాటం తలకి శరీరానికి మధ్యలో ఈ కంఠం కవాటం ఇది పోషింపబడ్డానికి ఇందులోంచి తింటాం జ్ఞానేంద్రియాలన్నీ ఇక్కడ ఉంటాయి భర్త పెద్దవాడు గురుస్వరూపుడు అందుకని తల భర్త శరీరము భార్య ఈ రెండు ఎప్పుడు ఎలా కలిసి ఉంటాయో అలా నన్ను ఆయన్ని కలిసి ఉండేటట్టుగా అనుకూల దాంపత్యాన్ని ఈ కంఠము ఎలా ఈ సిద్ధింప సిద్ధింపచేస్తోందో అలా ఈ మంగళసూత్రము పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపచేత చేయుగాక అందుకే పరమేశ్ భగవత్ కళ్యాణం చేసినా కంఠంలోనే మంగళసూత్రం ఇంకో చోట కట్టడానికి వీల్లేదు అందుకని కంఠంలో మంగళసూత్రం కట్టిస్తారు అటువంటి మంగళసూత్రానికి అధిదేవత అమ్మవారు ఆవిడ అనుగ్రహం ఉన్నంత సేపు మంగళసూత్రాన్ని కళ్ళ కద్దుకుని ఆడది నిద్ర లేచిన వాళ్ళు భర్తకి గండకాలం వచ్చినా కూడా రక్షింపబడతాడు అటువంటి మంగళసూత్రానికి అధిష్టాన దేవతనై లోకంలో ఉన్నటువంటి ఆడవారి అందరి మెళ్లల్లో ఉండి నేను వాళ్ళ భర్తల్ని కాపాడగలిగినటువంటి ఉండగా సాక్షాత్ నా మెడలోనే శంకరుడు వచ్చి మంగళసూత్రాన్ని కట్టి ఈ సూత్రము నీ మెడలో ఎంత కాలం ఉంటుందో అంతకాలము నేనుంటానడానికి గుర్తని చెప్పి కట్టిన తరువాత నా మెడలో మంగళసూత్రం ఉండగా నీకు ఇబ్బంది వస్తుందా తాగే వహలం ఆవిడికి తన మంగళసూత్రం మీద ఎంత నమ్మకమో అన్నారు సుఖబ్రహ్మ అందుకని మింగిడివాడు గుంతని మింగిడిది యు గరడమని యు మేలని ప్రజకు మింగమనే సర్వ మంగళ మంగళసూత్రమునెంత మగినమ్మినదో మహానుభావుడు గబగబా బయలుదేరాడు అందరూ వచ్చారు ఈయన ఎదురెళ్ళాడు హలాహలానికి వెళ్ళి ఆ చుట్టూ ఉన్నటువంటి దేవతలు అందరూ కూడా చూస్తున్నారు గబగబా వెళ్ళాడు ఎదురుకుండా వెళ్ళి ఆ హలాహలాన్ని ఎక్కడికి పోతావే ఇలా రా అని పిలిచాడు పిలిచి చేతిలో పట్టుకున్నాడు ఆ చుట్టూ ఉన్నటువంటి దేవతలందరూ కూడా పరమేశ్వరుని స్తోత్రం చేస్తున్నారు గబగబా ఎదురెళ్లి ఆహా హలాహలాన్ని పట్టుకుని చేతిలో పట్టుకుని ముద్ద చేసి తీసి నోట్లో పెట్టుకుని మింగబోయాడు మింగితే ఉదరము లోకంబులకు సదనంబకు పెరిగి శివుడు చటుల విషాజ్ఞన్ కుదురుకొని కంఠ విలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మ అల సమక్రియన్ మింగేస్తే కడుపుతో కడుపులో ఉన్న లోకాలు పోతాయి బయటికి వదిలేస్తే బయట ఉన్న లోకాలు పోతాయి ఆ బయటకి వదలకుండా కడుపులోకి పెట్టకుండా కంఠంలో పెట్టుకుని ఉంచేసాడు తెల్లగా ఉంటాడు సీతమపుహు అంటారు పరమశివుణ్ణి అటువంటి వాడి కంఠానికి నల్లటి మత్సొచ్చింది మహాత్ములకు మత్స్సొచ్చినా లోక కళ్యాణం కోసమే తప్ప వచ్చిన మచ్చ వాళ్ళ శీలానికి ఏమీ దోషం కాదు లోకల్ లోకరక్షణ కోసం మచ్చ తెచ్చుకున్నవాడు పరమశివుడు అంటే అందుకు త్యాగి అందుకు తిరువారూరులో త్యాగరాజుగా ఉంటాడు మహానుభావుడు కాబట్టి ఇప్పుడైనా తన వెంటురీన్ ఘనగంభీరం చిక ద్రోహిం కింగేలొచ్చించి జంబూ ఫలంబున సర్వంకటమున్ మహావిషము గతిన్ కదలంబారవు పాప పేరు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ జీవుటాచంద్రుడు కందడం వదనాంభోజము వానదాభిషము ఆహ్వానించుచో డాయిచో బదిలంబై కడిచేయుచో దిగుచుతో భక్షించుతో మృంగుచో అని ఆయన వెళ్లి ఆ హలాహలాన్ని చేత్తో పట్టుకుని ముద్ద చేసి నోట్లో పెట్టుకుని మింగి కంఠంలో పెట్టుకున్నప్పుడు కనీసం అంత వేడిది మింగేడు కాబట్టి ఆయన ఒంటి మీద వేడి పొక్ ఒకటి పుట్టలేదు పాము అగ్నిహోత్రాన్ని చూస్తే పారిపోతుంది అంత అగ్నిహోత్రం దగ్గరికి వెళ్లి ఆయన పట్టుకుని కడిచేసి ముద్ద చేసి నోట్లో పెట్టి మింగుతుంటే పాము కూడా జారి కింద పడలేదు ఆయన నమ్ముకుని ఉన్నవాడికి అంత ధైర్యంగా ఉంటుంది ఆయన సర్వదా కాపాడుతూ ఉంటాడు కదలంబారవు పాప పేరు వడలం ధర్మాంబుజాలము పుట్టదు నేత్రంబులు నెర్రబారవు కనీసం కళ్ళెర్రంగా కూడా అవలేదు నేత్రంబులు నెర్రబారవు నిజ జూటా చంద్రుడు కందడు చంద్రుడు చల్లగా ఉంటాడు అగ్నిహోత్రానికి కందిపోవాలి అటువంటిది శివుణ్ణి ఆశ్రయించ ఆశ్రయించి ఉండగా చంద్రుడికి ఇబ్బంది ఏమిటి చంద్రుడు కూడా కంది నిజ జూటా చంద్రుడును కందడున్ వదనాంభోజము వాడదా విషమును ఆహ్వానించుతో డాయిచో పదిలెంబై కడిచేయిచో దిగుచుతో భక్షించుతో మృగుచోం ఆ హాలాహలాన్ని పట్టుకున్నప్పుడు కాని ముద్ద చేసినప్పుడు కాని నోట్లో పెట్టుకున్నప్పుడు కాని మింగినప్పుడు కాని కంఠంలో పెట్టుకున్నప్పుడు కాని కనీసం ఆయన ముఖం వాడిపోలేదు ఎక్కడ చెమట బిందువు కూడా పుట్టలేదు అంత హేళగా లోకమంతా భయపడి పారిపోయినటువంటి హాలాహలాన్ని ఆయన అంత నిర్భయంగా అంత హేళగా కంఠంలో పెట్టుకున్నాడు నీలలోహిత రుద్రుడు అని అటువంటి దర్శనం కాని చేసినట్లయితే అపారమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది పరమేశ్వరుణ్ణి ఎక్కడ కలి ప్రతిరోజు తెల్లవారుజాము సమయంలో ఆకాశంలో కనపడతాడు అందుకే నీలగ్రీవో గ్రీవో విలోహిత బుతయినంగోపా అదృశన్ను గ్రచన్ గ్రహార్యహ అంటూ దృద్రాధ్యాయం ఏమీ తిరిగినటువంటి వాళ్ళు ఏ శాస్త్రం చదువుకోనటువంటి వాళ్ళు కేవలం సరోవరం దగ్గరికి వెళ్ళి కడవల నిండుగా నీరు పెట్టుకుని ఆ నీటిని కడవలో కడవలలో ఉన్న దాన్ని మీద పెట్టుకుని మాటలాడుకుంటూ వెళ్ళిపోయేటటువంటి సామాన్యమైనటువంటి జానపద స్త్రీలు కూడా ఆకాశంలో ఉన్నటువంటి నీలలోహిత దర్శనం చెయ్యవచ్చు ఎప్పుడు కనిపిస్తుంది అంటే సూర్య బింబం పైకొచ్చేటప్పుడు ముందు ఎరుపు కాంతి వస్తుంది తర్వాత బంగారు కాంతి వస్తుంది తర్వాత అవుతాడు ఆదిత్య హృదయం చదవడానికి ఎంత సమయం పడుతుందో అంత సేపట్లో మారుతాడు రంగులు ఎరుపు రంగులోకి సూర్యుడు రావడం మొదలు పెట్టి సముద్రం నుంచి పైకొస్తున్నప్పుడు ఆకాశం మీదకి చిమ్ముతుంది కుంకుమ కాంతి ఆ కుంకుమ కాంతి చింగినప్పుడు నీలంగా ఉన్న ఆకాశంలో ఎర్రటి కాంతి పడుతుంది అది నీలలోహిత దర్శనం అప్పుడు పరమశివుని యొక్క కంఠంగా దాన్ని దర్శనం చేసి ఎవరు నమస్కారం చేస్తారో వాళ్ళకి ఈశ్వరుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది ఆయన శ్రీకంఠ దర్శనం అంటారు దాన్ని ఆ కంఠ దర్శనం చేసినట్టు అని యజుర్వేదం చెప్తోంది కాబట్టి ప్రతిరోజు నీలలియో లోహిత రుద్రుడై ఆకాశంలో కనపడుతూ ఉంటాడు చాలా ఆశ్చర్యం ఏమిటంటే నాకు ఇచ్చినటువంటి విడిదిలో తెల్లవారుజామున నిద్ర లేచి అక్కడ ఉన్నటువంటి గాజు అద్దాల్లోంచి చూస్తే శర్వస్వరూపం భూమి అంతా శర్వుడు పరమశివుడు పంట పొలాలన్నీ కనపడుతుంటే ఎదురుగుండా చెట్లు కనపడుతుంటే చెట్లన్నీ శివస్వరూపం నమోహరి కేశాయోపవీ పతయే నమో నమో అంటుంది రుద్రం చెట్లు చెట్లకున్న ఆకులు ఆకులకున్న ఆకుపచ్చతనం శివుడు తెల్లవారుజామున ఆకాశంలో వచ్చినటువంటి ఇరుపు కాంతిలోని నీలం శివుడు నేను నాకు పడుకోవడానికి ఇచ్చినటువంటి గది కిటికీ అద్దంలోంచి చూస్తే ఆ పొలాలు పొలాల గట్ల మీద చెట్లు ఆకాశం ఆకాశంలో ఉన్నటువంటి ఆ నీలి రంగు దాంట్లోంచిస్తున్న ఇరుపు రంగు చూసి రెండు రోజులు తెల్లవారుధాములు ఎంత మురిసిపోతున్నాను అబ్బబ్బప్ప ఏమి దర్శనం రా అని పరవశించిపోతున్నాను కాబట్టి ఆ నీలలోహిత రుద్రుడు ఆకాశంలో ప్రతిరోజు కనపడుతూ ఉంటాడు హాలాహల భక్షణ కథ హేలాగతి భిన్న ప్రాయ నెలవి పటింపల్ వ్యాళామల వృష్ికముల పాడైనెట్టి చెనులు భయరహితులు భయ విరహితులై ఈ హాలాహల భక్షణ కథని తీసుకొచ్చి ఎవరైనా మళ్ళీ ఒకసారి వ్రాసుకున్నా హాలాహల భక్షణ కథని ఒక్కసారి విన్నా అటువంటి వారి జోలికి పావులు తేళ్లు జిర్రులు తమంత తాము రావు అలాగని వెళ్ళి పుట్టలో వేలెడతానండి చీకట్లో నడుస్తానండి అంటే నేను చెప్పలేను కాబట్టి అటువంటి వారి జోలికి పాములు జ జర్రులు తేళ్లు రావు నా అనుభవంలోనే నాకు ఎన్నిసార్లు అనుభవం అయిందో పడగెత్తి పాదం ఇలా కింద ఉండగా కొట్టేయడానికి సిద్ధంగా పాదం ఉన్నా కూడా ఎందుకో దింపి పాము వెళ్ళిపోయిన సందర్భం కూడా నేనే చూశాను నా జీవితంలో ఆ హలాహల భక్షణ కథకి అంత శక్తి ఉంది ఆంతరమునందు ఏమిటంటే ధ్యానమునందు కూర్చుందామనుకుంటే మనసు నిలబడకుండా అడ్డొచ్చేటటువంటి ప్రతిబంధకములకే వ్యాళానల వృశ్చికములని పేరు వాటిని తీసేసి ధ్యాన నిష్ట కల్పిస్తాడు అందుకే హాలాహల భక్షణ కథ అంత గొప్పది నీలకంఠ రుద్రుడు శ్రీకంఠుడు అంటారు శ్రీ అంటే ఐశ్వర్యం ఈ అంతటికీ కూడా మచ్చ కలిగినటువంటి కంఠం ఉన్న పరమాత్మని దర్శనం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది ఒక్కసారి హాలాహల భక్షణ కథ వింటే చాలు అందరికి కావలసిన అన్ని ఈప్సితములను పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు అందుకే ఈయన ఉపన్యాసాల్ని ఇవాళ హాలాహల భక్షణ కథతో పూర్తి చేశాను కాబట్టి పరమశివుని యొక్క వైభవం అంటే ఎన్ని సంవత్సరాలు చెప్పుకుంటే పూర్తవుతుంది రుద్రాధ్యాయం అంతా ఆయన గురించే చెప్తుంది ఆయన తండ్రిగా ఎలా వస్తాడో గురువుగా ఎలా వస్తాడో ఎలా రక్షణ చేస్తాడో చెప్తుంది నిజంగా ఆయన వైభవం గురించి మాట్లాడడం అంటే అరవై మూడు మంది నాయనార్ల జీవితం గురించి తెలుసుకోవడం అంటే ఆయన అనుగ్రహ వీక్షణం గురించి చదువుకోవడం అంటే సామాన్యమైన విషయమా కానీ మూడు రోజుల లోపల ఆ విశ్వనాథుడి యొక్క వైభవం గురించి చెప్పాలి అని సంకల్పం చేసి వచ్చి కూర్చుంటే నేను ఏం చెప్పానో నాకు తెలియదు కానీ నేను చెప్పిన దాన్ని ఆదర బుద్ధితో భాగవతోత్తములైనటువంటి మీ అందరూ మంత్రకూటము అనబడేటటువంటి పేరు కలిగి గౌతమ మహర్షి నివసించినటువంటి పరమపావనమైనటువంటి ప్రదేశం జీవనది అయినటువంటి గౌతమి ప్రవహిస్తున్నటువంటి ఒడ్డు ఎన్నో దేవాలయాల యొక్క సంఘాతమైనటువంటి ఈ పరమపావనమైన క్షేత్రంలో మూడు రోజుల పాటు ఉత్తరాయణ పుణ్యకాలంలో అందున వైశాఖ మాసం చివర జ్యేష్ఠమాసం ప్రారంభ నాడు ఉండి పరమశివ వైభవం గురించి మాట్లాడగలిగినటువంటి అదృష్టాన్ని భగవంతుడు నాకిస్తే అయ్యో పాపమైనంత దూరం నుంచి వచ్చి చెప్తున్నాడు మనం వినకపోతే నొచ్చుకుంటాడని మీరు ఆదర బుద్ధితో విన్నందుకు నీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభి వందనములను ఆవిష్కరిస్తూ మంగళాశాసనవరై మదాచార్య పురోగమై సర్వై పూర్వరాచార్యై సత్త మంగళం మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి చక్రవర్తికనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాన్త కాంకాయ కామిత శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ ఉమామేశ్వరపరబ్రహ్మార్పణమస్తి స్వస్తి ఈ సందర్భంగా నేను మీతో ఒక చిన్న మాట చెప్పవలసి ఉంటుంది చాలామంది తెలియక పాపం నాకు తీసుకొచ్చి డబ్బులు చేతిలో పెట్టాలనుకుంటున్నారు నేను డబ్బుల కోసం ఎప్పుడూ ప్రవచనం చేయలేదు నా జీవితంలో చాలా ప్రవచనాలకి పూర్వకాలంలో అయితే దారి ఖర్చులు కూడా నేనే పెట్టుకుని వెళ్ళేవాడిని కానీ ఈ మధ్య పై ఊళ్ళు వెళ్ళి చెప్పే ప్రసంగాలు ఎక్కువైపోయి దానికోసం జీతం కూడా నష్టం పెట్టుకుని నేను సెలవు పెట్టి వెళుతున్న కారణం చేత దారి ఖర్చులు కూడా ఎక్కడ పెట్టుకుంటానని దారి ఖర్చులు ఒకటే తీసుకుంటున్నాను తప్ప నా జీవితంలో ఎప్పుడు నేను డబ్బు కోసం ఉపన్యాసం చెప్పలేదు ఎవరి దగ్గర నేను ఉపన్యాసం చెప్పి డబ్బులు పిచ్చుకోలేదు ఎందుకు చెప్పాను అంటే భగవంతుడు నాకు వాక్కు ఇచ్చాడు మా తండ్రి గారు మహా విద్వాంసుడు శంకర శతకం చేసినటువంటి మహానుభావుడు షట్కాల శివ పూజ చేసేవారట అంతటి మహాభక్తుడు ఆయన నన్ను కన్నందుకు నేను బ్రతికున్నంత కాలం భగవంతుడి గురించి చెప్పుకోగలిగితే చాలు అన్న తృప్తితో చెప్పానంతే మీ ఊళ్ళో చెప్పినా ఎక్కడ చెప్పినా ఆ తృప్తి కోసం చెప్పాను తప్ప నేను ఏది ఆశించి ఎన్నడూ చెప్పల అయినా ఈ ఊరు వచ్చినందుకు నా మనసు నిండిపోయింది ఎంత సంతోషపడిపోయానో ఆ దేవాలయాలు చూశాను ఆఖరికి నాకు ఇప్పుడు కూడా మిగిలిపోయిన బలమైన కోరిక ఏమిటి అంటే ఇవాళ నేను మందని విడిచిపెట్టేటప్పుడు కూడా ఇంకొక్కసారి నాకు ఆ మహాలక్ష్మి దేవాలయానికి వెళ్లి ఆ వెనక ఉన్నటువంటి పద్మాల కోలీరు చూసి అమ్మవారికి నమస్కరించాలని మళ్లీ బిక్షేశ్వరుణ్ణి చూడాలని కోరికగా ఉంది ఎంతవరకు సంభవమో నాకు సాధ్యం కాదు కానీ మందని నా మనసు మీద అంత గాఢమైనటువంటి ముద్ర వేసింది అసలు ఆ తల్లి కన్నతల్లి బిడ్డని ఎంత ప్రేమించి లాలించి పోషిస్తుందో అంత ప్రేమతో చూశారు నన్ను కాలు దెబ్బతిని కట్టుకట్టుకున్నా కూడా ఇంత దూరం నడుస్తూ ఎంత ప్రేమో పిచ్చి తల్లికి నన్ను ఆ నరసింహస్వామి దేవాలయానికి పంపించి కాళేశ్వర స్వామి గుడికి పంపించి అంత ప్రేమతో చూశారు నాకు అన్నం వడ్డించే తల్లి ఆవిడ పేరు నాకు జ్ఞాపకం లేదు ఎంత ప్రేమతో వడ్డిస్తారో ఆ రామంగారు మాకు దేవాలయాలు దర్శనం చేయించినప్పుడు ఆఖరికి నా కారు డ్రైవ్ చేస్తున్నటువంటి డ్రైవర్ కూడా ఎంత సంస్కారవంతుడో ఎంత ప్రేమైకమూర్తో ఇంకింతకన్నా ఏం కావాలి కాబట్టి యథార్థమునకు నాకు ఏ సన్మాన సత్కారములు ఇష్టం లేదు మీ అందరి ప్రేమ నాకు చాలు ఎంతో సంతోషంగా మీ అందరి దగ్గర సెలవు తీసుకుని ఇవాళ నేను బయలుదేరబోతున్నాను పరమశివుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత ఈ మంధని గ్రామం మూడు పువ్వులు ఆరు కాయలు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వృద్ధిలోకి రావాలని మీ అందరూ పిల్లపాపలతో సుఖంగా ఉండాలని మీ అందరి పనుకున నా శిరస్సు తాటించి పార్వతీ పరమేశ్వరుల పాదార విందముల ఎందు నమస్కర నమస్కారాలు సమర్పిస్తూ